ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. దేవుడి దినమంతా మీకు తోడై ఉండి మిమ్మల్ని ఆశీర్వదించి కాపాడునుగాక. పరిశుద్ధ గ్రంథంలో నుండి జెఫన్యా పుస్తకం 3వ అధ్యాయం 19వ వాక్యాన్ని నేను చదువుతూ ఉన్నాను. మీ పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ తెరిచి చూడండి. ఆ కాలమున నిన్ను హింస పెట్టు వారిని అందరినీ నేను శిక్షింతును, కుంటుచూ నడుచు వారిని నేను రక్షింతును, చెదరగొట్టబడిన వారిని సమకూర్చుదును. ఏ ఏ దేశములలో వారు అవమానము నొందారో అక్కడ నెల్ల నేను వారికి ఖ్యాతిని మంచి పేరును కలుగజేసెదను. దేవుడు తన జనులైన ఇశ్రాయేలీలతో ఒక శ్రేష్టమైన మాట చెప్తున్నారండి. ఏమంటున్నారు అంటే, చెదరగొట్టబడిన నా ప్రజలు, నాకు దూరం అయిపోయిన నా ప్రజలు, నా సన్నిధిలో ఉండకుండా చల్లారు చెదురైపోయిన నా ప్రజలను గూర్చి నేను ఉద్దేశపూర్వకముగా నా ప్రజలతో నేను ఒక వాగ్దానం చేస్తున్నాను అని వారితో ఒక శ్రేష్టమైన మాట చెప్తున్నారు. నా సర్వసమాజమా, నా ప్రజలారా, మీరు భయపడవలసిన అక్కరలేదు. ఏ దేశములో నుండైతే ఏ ఏ దేశాలకు మీరు చెదరగొట్టబడ్డారో, ఏ దేశములో నుండి అయితే ఏ ఏ దేశాలకు మీరు చెదిరిపోయి ఉన్నారో, నేను మరలా ఏం చేయబోతున్నాను అంటే, చెదరగొట్టబడిన మిమ్మల్ని అందరినీ నేను మరలా సమకూర్చబోతూ ఉన్నాను. నేను మరలా సమకూర్చి నా సన్నిధిలో ఉండిన ఆనందం, నా సన్నిధిలో ఉండిన సంతోషం మీరు అనుభవించినట్లుగా నేను ఒక అద్భుతమైన కార్యమును చేయబోతున్నాను అని సాక్షాత్తుగా దేవాతి దేవుడు వారితో మాట ఇస్తున్నారండి. నిజమే, దేవుని పేరు పెట్టబడిన ఇశ్రాయేలీలు చెదిరిపోయినట్లుగా ఒకవేళ ఈ సంవత్సరం ప్రారంభం నుండి ఈనాటి వరకు మీ కుటుంబాలు చెదిరిపోయి ఉన్నాయేమో నాకు తెలియదండి. మీ కుటుంబాలు ఒకరి మధ్య ఒకరికి ప్రేమానురాగాలు లేక, ఒకరి మధ్య ఒకరికి ఐక్యత సఖ్యత లేక చెదిరిపోయి ఒకవేళ వేదన పడుతూ కన్నీరు కారుస్తున్నారేమో నాకు తెలియదండి. ఈ ఉదయకాల సమయంలో ఆ దేవుడు మీతో వాగ్దానపూరితమైన మాట చెప్తున్నారు. ఈ మాటలు వింటున్న ప్రజలారా, మీరు భయపడవలసిన అక్కర్లేదు. చెదరిపోయిన మీ కుటుంబాలన్నిటినీ నేను మరలా సమకూర్చబోతూ ఉన్నాను. చల్లా చెదురైపోయిన మీ కుటుంబాలన్నిటికీ నేను ఐక్యతను కలగచేయబోతున్నాను. ఒకరి మధ్య ఒకరికి ప్రేమ అనురాగాలు లేక కలవరపడుతూ కన్నీరు కారుస్తున్న మీ కుటుంబాలన్నిటినీ ఈ సంవత్సర పంతంలో నేను సమకూర్చి నా సన్నిధిలో ఉన్న ఆనందమును నేను మరలా మీకు అనుగ్రహించి, ఏ చోట అవమానం పొందారో, ఏ చోట అపజయమును చూచారో అదే చోట నేను మీకు మరలా మంచి పేరును కలగ చేయబోతూ ఉన్నాను. భయపడవలసిన అక్కర్లేదు. నా దేవుడు మీ కుటుంబాలన్నిటిని సమకూర్చబోతూ ఉన్నాడు. చల్లా చెదురైపోయిన మీ కుటుంబాలన్నిటికీ నా దేవుడు తోడై ఉండి మరల కట్టి ఆయన సన్నిధిలో సాక్షిగా నిలుపుకోబోతున్నారు. అందుకే ఇశ్రాయేలును గురించి కూడా చక్కగా పరిశుద్ధ గ్రంథంలో ఒక మాట రాయబడిందండి. ఇశ్రాయేలీయులు మిద్యానీయుల ఎదుట నిలవలేక చల్లా చెదురైపోయారు. చెట్టుకొకడు పొట్టుకొకడుగా మలచబడ్డారు. తల్లిదండ్రులకు సంబంధం లేదు. తల్లి తండ్రి పిల్లలు ఎవరికి ఒకరికి ఒకరికి సంబంధం లేకుండా చెట్టుకొకరు పుట్టుకొకరండి. తల్లి జాడ పిల్లకు లేదు అన్నట్లుగా, పిల్ల జాడ తల్లికి తెలియదు అన్నట్లుగా చెట్టుకొకరు పుట్టుకొకరుగా మలచబడ్డారు. మలచబడిన వారితో దేవాతి దేవుడు చెప్పకనే చెబుతున్నారు, ఇశ్రాయేలు వారులారా, మీరు భయపడవలసిన అక్కర్లేదు. ఏ మిద్యానుల చేతుల్లో నుండి మీరు పారిపోయారో, తరమబడ్డారో, చెల్లా చెదురైపోయారో, మరలా ఆ మిద్యానులందరినీ నేను మీ చేతులకు అప్పగించబోతూ ఉన్నాను. మిమ్మల్ని అందరినీ సమకూర్చబోతున్నాను, మిమ్మల్ని అందరినీ రక్షించబోతున్నాను అని మాట ఇచ్చిన దేవుడు మిద్యానుల చేతిలో నుండి ఇశ్రాయేలును తప్పించి వారిని అందరినీ సమకూర్చి వారికి దీవెన కలగ చేసినట్లుగా చల్లా చెదురైపోయిన నీ కుటుంబాన్ని ఏ విషయంలో చల్లా చెదురైపోయారో, భార్య భర్త చల్లా చెదురైపోయారో, పిల్లలు తల్లిదండ్రులు చల్లా చెదురైపోయారో, ఏ విషయంలో చల్లా చెదురైపోయి కన్నీరు కారుస్తున్నావో భయపడకు. నీ కుటుంబాన్ని నా ప్రభు మరలా సమకూర్చబోతున్నాడు, మరలా కట్టబోతున్నారు. ఇక మీదట నీ కుటుంబం శత్రువుల చేతిలో నిలబడకుండా నా దేవుడు మీ కుటుంబాలన్నింటిని సమకూర్చబోతున్నారు. ఒకవేళ వ్యాపారం చల్లా చెదురైందా, నీ చేతి పని చల్లా చెదురైందా, నీ పిల్లల జీవితం చల్లా చెదురైందా, నీ కుటుంబ పరిస్థితి చల్లా చెదురైందా, ఈ దినమున నా దేవుడు సమకూర్చబోతూ ఉన్నారు. చెదిరిపోయిన మీ కుటుంబాలకు నా దేవుడు తోడే ఉండి మరలా కలపబోతున్నారు, కట్టబోతున్నారు, సమకూర్చబోతున్నారు. ఈ దినమే నా ప్రభు ఒక అద్భుతమైన కార్యం నీ కుటుంబం పట్ల చేసి ముగించబోతూ ఉన్నారు. అందుకే దేవాతి దేవుడు అంటారు, చెదిరిపోయిన ఇశ్రాయేల్ అందరినీ నేను సమకూరుస్తాను. ఆయన సమకూర్చి ఏం చేస్తాడు?
చెదిరిపోయిన వారిని సమకూరుస్తానన్నాడు. మరి చెదిరిపోయిన వారిని సమకూర్చి ఏం చేస్తాడు? యిర్మీయా ప్రవచన గ్రంథం 31వ అధ్యాయం 10వ వాక్యాన్ని నేను చదువుతూ ఉన్నాను. మీ పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ తెరిచి చూడండి. జనులారా, యెహోవా మాట వినుడి, దూరమైన ద్వీపములలోని వారికి దాన్ని ప్రకటింపుడి. ఇశ్రాయేలీలు చెదరగొట్టిన వాడు వాణ్ణి సమకూర్చి గొర్రెల కాపరి తమ మందను కాపాడునట్లు కాపాడునని తెలియజేయుడి. దేవుడు సాక్షాత్తుగా చెప్పకుండా చెబుతున్నారు. అంటే చెదిరిపోయిన ఇశ్రాయేలీలను గూర్చి దేవుడు మరలా చెప్తున్నారు, ఏ చోట నుండి అయితే నా ప్రజలు చెదిరిపోయారో నేను వారిని అందరినీ ఏం చేయబోతున్నానంటే సమకూర్చబోతున్నాను. ఇప్పుడు సమకూర్చి ఏమి చేయాలి అనుకున్నాడంటే, గొర్రెల కాపరి తమ మందను కాపాడినట్లు, తమ మందను అనుక్షణం ప్రతిక్షణం క్షేమకరంగా నిలబెట్టినట్లు దేవుడు కూడా చెప్తున్నారు. చెదరిపోయిన నా జనులను మరలా వారి దేశములోనికి తీసుకొని వచ్చి, వారి ప్రాంతంలోనికి తీసుకొని వచ్చి నేను వారిని కట్టి ఇక మీదట వారిని ఏం చేయబోతున్నానంటే, రాత్రింబగళ్ళు నేను మందను కాపాడినట్లుగా, కాపరులు తమ మందను కాపాడుకున్నట్లుగా నేను నా ప్రజలైన ఇశ్రాయేలీలను నేను కాపాడబోతూ ఉన్నాను. నా ప్రజలైన ఇశ్రాయేలును సమకూర్చి నేను వారికి క్షేమమును దయచేయబోతూ ఉన్నాను. నా ప్రజలను ఇశ్రాయేలును సమకూర్చి ఇక మీదట వారు చెదిరిపోకుండా నేను వారికి కాపుదలగా ఉండబోతున్నాను అని ఇశ్రాయేలును సమకూర్చి దేవుడు వారిని కాపాడుతూ వచ్చాడండి. నేను కూడా మీతో చెప్పాలనుకున్న మాట ఏంటంటే, బహుశా జనవరి 1వ తేదీ నుండి ఈనాటి వరకు సమకూర్చబడిన నీ కుటుంబం కట్టబడలేదేమో, కట్టబడిన నీ కుటుంబం కాపాడబడలేదేమో. ఈ ఉదయకాల సమయంలో నా ప్రభు చెప్పకనే చెబుతున్నారు, ఇక మీదట నా ప్రభువే నీ కుటుంబాన్ని సమకూర్చబోతూ ఉన్నాడు. నా ప్రభువే నీ కుటుంబాన్ని కట్టబోతున్నాడు. కట్టిన వాడు నీతో చెప్పకనే చెబుతున్నాడు, సమకూర్చిన వాడు నీతో చెప్పకనే చెబుతున్నారు, భయపడకు, భయపడవలసిన అవసరం లేదు. నిశ్చయముగా సమకూర్చింది నేనే కదా, ఇక మీదట నీ కుటుంబాన్ని నేను కాపాడబోతూ ఉన్నాను. ఈ ఉదయకాల సమయంలో నా ప్రభు నీతో కూడా మాట ఇస్తున్నాడని భయపడకు. ఈ దినము నుండి నీ కుటుంబాన్ని సమకూర్చబోతున్నాడు. ఈ దినము సమకూర్చి నీకు కలిగిన సమస్తమును కాపాడబోతూ ఉన్నాడు. నీకు కలిగిన సమస్తమును దీవెనకరంగా ఉంచబోతున్నాడు. ఏ శత్రువుల చేతిలో నీ కుటుంబం పడకుండా, ఏ శత్రువుల చేతిలో నీ వ్యక్తిగత జీవితం పడకుండా నిశ్చయముగా ఆయన కాపాడే దేవుడిగా అనుక్షణం ఇక మీదట నిన్ను కాపాడబోతూ ఉన్నాడు. అందుకే హిజ్కియా రాజుతో దేవుడు ఒక చక్కని మాట అంటాడండి. హిజ్కియా రాజుతో ఏమంటున్నారంటే, హిజ్కియా, నీవు భయపడవలసిన అక్కర్లేదు, నీవు కలతలు చెందవలసిన అక్కర్లేదు. ఏ శత్రువు వచ్చి నీ మీద పడుతాడో, ఏ శత్రువు వచ్చి ఈ పట్టణమును పాడు చేస్తాడో, ఏ శత్రువు వచ్చి ఈ పట్టణం దోచుకొని వెళుతాడని నువ్వు కంగారు పడవలసిన అక్కర్లేదు. ఇదిగో నేను మాట ఇస్తున్నాను, నువ్వు భయపడకు. నిశ్చయముగా నా సేవకుడైన దావీదుకు మాట ఇచ్చినట్లుగా నేను ఈ పట్టణమును ఇక మీదట కాపాడి దీన్ని రక్షించబోతూ ఉన్నాను. నా సేవకుడైన దావీదునకు నేను మాట ఇచ్చి ఉన్నాను. మాట ఇచ్చిన దేవుడును మాట తప్పకుండా ఈ పట్టణమును నేను కాపాడి రక్షించబోతూ ఉన్నాను. ఈ పట్టణమునకు నేను క్షేమము కలగ చేయబోతున్నాను. ఏ శత్రువు ఈ పట్టణములో అడుగు పెట్టకుండా ఈ పట్టణమునకు క్షేమమును కలగ చేయబోతున్నాను అని ఆ పట్టణమునకు క్షేమము కలగ చేశాడండి. నా ముగ్గింపు మాటలకు నేను కూడా మీతో చెప్పాలనుకున్న మాట ఏంటంటే, నా దేవుడు నీతో మాట ఇస్తున్నాడు, నిశ్చయముగా నీ కుటుంబాన్ని నేను కాపాడబోతూ ఉన్నాను, నీ కుటుంబాన్ని నేను దీవెనకరంగా ఉంచబోతూ ఉన్నాను. ఇక మీదట ఏ శత్రువుల చేతిలో పడకుండా పట్టణమును కాపాడి దావీదుకు మాట ఇచ్చిన దేవుడు ఆ పట్టణమును కాపాడినట్లుగా నీ కుటుంబాన్ని కూడా నా దేవుడు కాపాడబోతూ ఉన్నాడు. నీ పిల్లలను కూడా నా దేవుడు కాపాడబోతూ ఉన్నారు. ఎక్కడ తలదించావో, ఎక్కడ అవమానాన్ని చూచావో, ఎక్కడ కన్నీరు కార్చావో భయపడకు. ఇక మీదట ఆ శత్రువు నీ ఎదుట నిలబడకుండా నా దేవుడు కొట్టివేయబోతూ ఉన్నాడు. ఆ శత్రువు నీ ముంగిట నిలబడకుండా అణచివేయబోతూ ఉన్నాడు. నేను ప్రకటించే యేసు నీ కుటుంబానికి తోడై ఉండి నీ కుటుంబాన్ని సమకూర్చి నీ కుటుంబం శత్రువుల చేతిలో పడకుండా నా దేవుడు కాపాడబోతూ ఉన్నారు. ఇప్పటి వరకు కాపాడబడలేదేమో, ఇప్పటి వరకు నీ కుటుంబానికి క్షేమం కలగలేదేమో, నా ప్రభు నీతో మాట ఇస్తున్నాడు, ఇక మీదట నేను సమకూర్చబోతున్నా. సమకూర్చిన నేను నీ కుటుంబాన్ని అనుదినం, ప్రతిదినం, ప్రతి క్షణం నేనే కాపాడి నీ కుటుంబాన్ని రక్షించబోతున్నాను. ఈ దినమంతా నువ్వు ఎక్కడికి వెళుతున్నా నా ప్రభు నీ కుటుంబాన్ని కాపాడబోతూ ఉన్నాడు. ఒకవేళ నీవు కన్నీరు కారుస్తున్నావా, కృంగిపోతున్నావా, అయ్యా నా కుటుంబం ఇంకా జతపరచబడలేదు, నా కుటుంబంలో ఐక్యత లేదు, నా కుటుంబంలో సమాధానం లేదు, నా కుటుంబాన్ని సమకూర్చండి అని ఒకవేళ వేదన పడుతూ ఈ మాటలు వింటున్నావా, భయపడకు. ఈ దినమున ఆ దేవుడు మీ కుటుంబాలన్నింటినీ సమకూర్చబోతూ ఉన్నాడు. సమకూర్చిన దేవుడే నీ కుటుంబానికి తోడై ఉండబోతున్నాడు. నీ కుటుంబానికి తోడై ఉన్న దేవుడే నీ కుటుంబాన్ని కాపాడబోతూ ఉన్నాడు. నీ కుటుంబాన్ని కాపాడిన దేవుడే నీ కుటుంబానికి విజయమును అనుగ్రహించబోతూ ఉన్నాడు. ఈ దినమంతా నీ వ్యాపార విషయంలో, నీ చేతి పని విషయంలో, నీ ఆత్మీయ విషయంలో, నీ కుటుంబ పరంగా నా దేవుడు అన్నిటిని సమకూర్చి నీ కుటుంబానికి ఒక దీవెన కలగ చేయునుగాక. ఈ దినమంతా నా ప్రభు మీకు తోడై ఉండి ఎక్కడికి వెళుతున్నా అక్కడ మిమ్మల్ని కాపాడి దీవెనకరంగా మలుచునుగాక. తల వంచడం వచ్చిన ప్రార్థన. ఆశ్చర్యకరుడా, మీకు స్తోత్రము నాయన.
గడిచిన దినాలన్నీ మీరు సురక్షితమైన రెక్కల నీడలో దాచి కాపాడారు. మరొక దినాన్ని మాకు దయా కిరీటంగా ధరింపచేశారు. నిజమే, ఈ సంవత్సరం అంతా ఈ ప్రజల కుటుంబాలు చెదిరిపోయి ఉన్నాయేమో, చల్లా చెదురై ఉన్నాయేమో, ఈ ప్రజల కుటుంబాలన్నింటినీ మీరు సమకూర్చబోతున్నదికై మీకు స్తోత్రం. సమకూర్చి ఈ ప్రజల కుటుంబాలకు మీరు తోడే ఉండి మీరు కాపాడి అనుక్షణం ప్రతిక్షణం బిడ్డలకు జయమిచ్చి ఆశీర్వాదకరంగా సాగి వెళ్ళినట్లుగా మీరు సహాయం చేయమని, చేస్తున్న వ్యాపారం, చేస్తున్న చేతి పని, చేస్తున్న ఉద్యోగంలో రాకపోకల్లో మీ కాపుదల అనుగ్రహించి ప్రజలకు క్షేమమును కలగచేయమని యేసు నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ఈ దినమంతా నా ప్రభు మీకు తోడై ఉండి, మీరు వెళ్తున్న ప్రతి మార్గంలో మీకు తోడై ఉండి మిమ్మల్ని కాపాడి చెదిరిపోయిన మీ కుటుంబాలన్నిటినీ సమకూర్చి మీ కుటుంబాలకు తోడై ఉండి మీ కుటుంబాలన్నిటిని రక్షించి కాపాడునుగాక.